జై శ్రీరామ్. ఈరోజు మనకి శ్రీరామనవమి. సో నేను వీడియో ప్రతి ఆదివారం నేను రికార్డ్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నేను కొంచెం నా పర్సనల్ పనుల మీద బిజీగా ఉండటము, ఆ తర్వాత ఏ పండక్కి కూడా పండగ రోజు నేను అంటూ వీడియో చేయలేదు. సో అందుకోసము అని చెప్పను అనేది ఈసారి వీడియో చేద్దాము పండగ రోజు అని చెప్పను అనేసి అనుకొని చేయటం జరిగింది. కొంచెం అప్లోడ్ చేయటము అనేది కొంచెం లేట్ అయింది. అందరూ ఇంకో రకంగా అనుకోవద్దు. సో మా భారతదేశంలో ఉన్న వాళ్ళకి, రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళకి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. సో ఇంకా అసలు విషయానికి వచ్చాము అని చెప్పనంటే మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో శనివారం రోజు రాత్రి రెండు ఎనిమిదిన్నర ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన రాళ్ల దాడి అనేది జరిగింది. అది ఒక రాయా, రెండా, మూడా, ఐదా అని చెప్పని అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారికి తాకింది, ఆ పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి ఇంకో అతనికి తగలటము అనేది జరిగింది. సో దీనికి ఏంటి అని చెప్పనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దాడి ఎట్లా జరిగింది, ఏంటి, ఏం సంగతి అని చెప్పని అనే దాని మీద పోలీస్ డిపార్ట్మెంటు ఇన్వెస్టిగేషన్ లేదు వాళ్ళు ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారో దాని మీద అని చెప్పని అనేసి ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఇంకా ఆపోజిషన్ పార్టీలకు వచ్చాము అని చెప్పనంటే కరెక్ట్గా ఇట్లాగే దీని మీద అని చెప్పని అనేసి అంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటున్నారు. నిజం ఏంటి అని చెప్పని అనేది ఆ శ్రీరామచంద్రుడికే తెలియాలి. ఆపోజిషన్ వాళ్ళు అంటారు రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూడా కోడి కత్తితోటి అనేది దాడి జరిగింది. శ్రీనివాస్ అనే అతను దాడి చేయటం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి అతన్ని పట్టుకున్నారు, జైల్లో పెట్టారు. ఆ కేసు నడుస్తోంది. శిక్ష పడిందా లేదా, లేకపోతే ఓ నాలుగు సార్లు కోర్టుకు తిప్పారు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఇది ఆపోజిషన్ వాళ్ళు చెప్తున్నటువంటి పని మాట. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే ఆ పార్టీ వాళ్ళు ఓడిపోవటానికి అనేసి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓడగొట్టడానికి అనేసి, అందుకోసము అనేది ఇట్లాంటి జిమ్మిక్కులు చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా అదే చేశారు ఇంకోటి అనేది ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పే మాట. రూలింగ్ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటి అని చెప్పనంటే మా మీద మేమే దాడి ఎందుకు చేసుకుంటాము? మాకేమన్నా పిచ్చా? అది తగలరాని చోట చాలా దూరం నుంచి ఓ థర్టీ ఫీట్ లేదు ఫార్టీ ఫీట్ దూరం నుంచి అనేది అది చేత్తో విసిరారా లేదు అని చెప్పనంటే కనుక గిల్లోరా అని చెప్పననేసి ఉంటుంది మనకి. ఇట్లా రీసెంట్గా రిలీజ్ అయినటువంటి హనుమాన్ సినిమా చూశారు అని చెప్పనంటే దాంట్లో తేజ సజ్జా అనే అతను మామిడి పళ్ళు కొట్టడానికి లేదు ఈ రౌడీల్ని లేదు ఇంకోళ్ళని కొట్టడానికి అనేసి గోళీలతోటి దాంతో కొడతారు. అది తెలంగాణలో దాన్ని గిల్లోరా అంటారు. పళ్ళు కొట్టడానికి, చెట్టు మీద ఉన్న పళ్ళు కొట్టడానికి లేదు పిట్టల్ని కొట్టడానికి దానికి అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. కరెక్ట్ వర్డ్ ఏంటి అనేది నాకైతే తెలీదు. తెలంగాణ భాషలో తెలంగాణలో దాన్ని అనేది గిల్లోరా అంటారు. ఇంకా దీనికి వచ్చాము అని చెప్పనంటే ఇంకో విషయం ఏంటి అని చెప్పనంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నది జగన్మోహన్ రెడ్డి గారిని చంపటం కోసము అని చెప్పననేది ఎయిర్ గన్ తోటి గోళీ లాంటిది తీసుకొని గోళీలా గోళీ సైజులో ఉండేటువంటి ఒక రాయిని తీసుకొని ఎయిర్ గన్లో పెట్టి దాంతో షూట్ చేశారు. అది తగలరాని చోట గనక కన్నుకి ఇక్కడ తగిలింది కాబట్టి అనేది కొంత మటుకు తొందరగానే నయమైపోయింది, ఇంకోటి అయిపోయింది. కానీ అది తలకి ఇక్కడ కణతకి తగిలి ఉంటే గనక ప్రాణం పోయి ఉంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ, సో హత్యా ప్రయత్నం ఇది అని చెప్పని అనేసి ఆ పార్టీ వాళ్ళు చెప్పేది. ఈ రెండు ఒకవైపు ఉంటే ఒక పార్టీలో టికెట్ రాని వాళ్ళు లేదు టికెట్ రానటువంటి ఎంపీ క్యాండిడేట్స్ కావచ్చు, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఏంటి అని చెప్పనంటే ప్రజలకు మంచి జరిగింది అని చెప్పనంటే పూలేస్తారు, ప్రజలకి మంచి జరగలేదు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే ఆలోచన ఆ ప్రజల్లో వాళ్లకుంది అంటే గనక రాళ్లే వేస్తారు, చెప్పులు వేస్తారు, లేదు ఇంకేమన్నా వేస్తారు, టమాటాలు వేస్తారు, కోడిగుడ్లు వేస్తారు. సో ఈ రకంగా అని చెప్పను అనేది. సో రాజకీయాలలో ఉన్నప్పుడు అన్నిటికీ తట్టుకొనే ముందుకెళ్ళాలి, ఎటువంటి ఇది జరిగినా కానీ తట్టుకోవాలి అని చెప్పను అనేది ఒకళ్ళకోళ్ళు చెప్పుకునేటువంటి మాట. సరే, ఎవరు ఏది ఏ రకంగా చెప్పుకున్నా ఏది ఏ రకంగా జరిగినా కానీ దాడి చేయటము అని చెప్పను అనేది మటుకు కరెక్ట్ కాదు. దాన్ని అందరూ ఖండించాల్సిందే. ఎందుకోసమో అని చెప్పనంటే తగలరాని చోట తగిలింది అని చెప్పనంటే ఒక మనిషిని ప్రాణం తీయటానికి అనేసి హత్య ప్రయత్నం లాంటిది ఏదన్నా జరిగింది అంటే కనుక అది చాలా కరెక్ట్ విషయం కాదు అది. సో ఇదొకటి. రెండోది ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు దీని మీద అని చెప్పని అనేసి తీసుకున్నామంటే ఈ రాజకీయ నాయకులు లేదు వీళ్ళు అని చెప్పని అనేది ప్రజలు ఏ రకంగా ఉన్నారు అని చెప్పనంటే మనకి కనిపించేటువంటి నిజాల కంటే కూడా, మన కళ్ళతోటి మనం చూసేటువంటి నిజాల కంటే కూడా ఈ రాజకీయ నాయకులు, అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, రూలింగ్ పార్టీయా, ఆపోజిషన్ పార్టీయా, స్టేట్ పార్టీయా, సెంట్రల్ పార్టీయా, లేకపోతే ఏ స్టేట్లో ఉన్న పార్టీ అయినా కావచ్చు, ఆ స్టేట్లో ఉన్నటువంటి ప్రజలకి చెప్పేటువంటి మాటల్ని ఈ రాజకీయ నాయకులు వినిపించేటువంటి అబద్ధాలనే ఎక్కువగా నమ్ముతున్నారు. అదే మైండ్లో కూర్చోబెట్టుకుంటున్నారు. నిజాలు ఏంటి అని చెప్పని అనేసి ఆలోచించే పరిస్థితిలో లేరు. ఎవరు ఏ పార్టీ మీటింగ్కి వెళ్ళినా ఏదైనా కానీ అక్కడ వాళ్ళకి కావాల్సింది డబ్బులు ఇస్తున్నారు, క్వార్టర్ బాటిలో హాఫ్ బాటిలో మంది ఇస్తున్నారు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నారు, బండిలో పెట్రోల్ పోయిస్తున్నారు. సో ఏమైపోతుంది అని చెప్పనంటే ఇక్కడ ఈ దీని మీద అని చెప్పననేసి వాళ్ళు ఇచ్చినటువంటి మందుని సోడా కానీ నీళ్లు కానీ కూల్ డ్రింక్ కానీ కలుపుకోకుండా ఈ మందు తీసుకున్న వాళ్ళు ఇంటికెళ్ళి రా దాగి, రా అంటే ఏమీ కలుపుకోకుండా డైరెక్ట్గా మందు తాగటము అనేది, అది మందు తాగే వాళ్ళకి తెలుసు, నేనైతే తాగను, నాకు అలవాట్లేదు. సో మందు తాగే వాళ్ళకి అనేది కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు పార్టీలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళతో పాటు కూర్చుంటా కానీ నేను కూల్ డ్రింక్ తాగుతాను, లేదు జ్యూస్ తాగుతాను, మందు తాగే అలవాటు నాకు లేదు. సో దీనికి ఏంటి అని చెప్పనంటే ప్రజలు ఆ ఇచ్చినటువంటి ఏ పార్టీకి ఏ పార్టీ మీటింగ్కి మీరు అటెండ్ అయినా ఇచ్చినటువంటి మందుని రాత్రి రా తాగి పొద్దున్నే లేవంగానే నేనేదో రా ఆఫీసర్ని అయిపోయాను అని చెప్పననేసి కాలర్లు ఎగరేసుకొని లేదు జుట్టు దూకొని తొడలు కొట్టి చేస్తే అది కుదిరే పని కాదు. రా తాగినంత మాత్రాన నువ్వు రా ఆఫీసర్ అయిపోవు, గుర్తుపెట్టుకో. నీ కష్టం నీది, నీ ఇంటి సమస్యలు నీవి, నీ ఉద్యోగ సమస్య నీది, లేదు నీ యొక్క మా దీనికి ఆరోగ్య సమస్యలు, ఇంటి సమస్యలు, లేదు పిల్లల సమస్యలు అన్నీ ఎవ ఎవరి కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలకి వాళ్ళే చూసుకోవాలి పరిష్కారము. ఇక్కడ ఎవడు ఎవరికి ఏది చేసినా, ఏ రాజకీయ పార్టీ చేసినా కానీ అన్నీ టెంపరీయే. పర్మనెంట్గా చూసుకోవాలి. పర్మనెంట్గా నీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం కావాలి అని చెప్పనంటే కనుక నీకు నువ్వే చూసుకోవాలి, ఇంకోడెవ్వడు ఏది చెయ్యడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని చెప్పనంటే మన దీనికి ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారు ఒక రెండు ఇష్యూస్ మీద అనేది నేను చెప్తాను. ఈ వాలంటీర్ వ్యవస్థ మీద అనేది మనకి ఏప్రిల్ రెండు మూడు తారీఖుల్లో నాలుగైదు తారీఖుల్లో ఈ పెన్షన్స్ ఇవ్వలేదు, లేకపోతే ఇంకోటి అనేది ముప్పై మూడు మంది చనిపోయారు ఇంకోటి అనేది నేను లాస్ట్ వీక్ వీడియోలోను అంతకుముందు వీడియోలోను కూడా చెప్పడం జరిగింది. దీనికి ఏంటి అని చెప్పనంటే ఆయన వచ్చేసి వాలంటరీ సర్వీస్ ఏదైతే ఉందో వాలంటీర్స్ని వాళ్ళని కంటిన్యూ చేస్తూ నెలకు పదివేలు జీతం ఇస్తాను వాళ్ళకి, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఐదు వేలే ఇస్తుంది ఇంకోటి అని చెప్పని అనేసి ఆయన అనౌన్స్ చేయటం జరిగింది. అట్లాగే మహిళలకి తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అయినటువంటి ఫ్రీ బస్ సర్వీస్, అంటే టికెట్ లేకుండా స్టేట్ మొత్తంలో లేడీస్ మహిళలు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు, ఈ రెండు ఇచ్చారు. ఆల్రెడీ తెలంగాణలో ఇచ్చిన దానికే ఒకటి ఆర్టీసీకి లాస్ జరుగుతుంది, రెండు వచ్చేసి టికెట్ కొనుక్కొని వెళ్ళే వాళ్ళకి అనేసి బస్సుల్లో సీట్లు దొరకట్లేదు, ఇది ప్రాబ్లము. రెండు, వాలంటీర్లకి పదివేలు ఇస్తాము ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు ఇక్కడ ఓ విషయం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వాలంటీర్ వ్యవస్థలో ఒక్కో వాలంటీరు యాభై ఇళ్ల నుంచి డెబ్బై ఇళ్ల దాకా వాళ్ళు కవర్ చేస్తారు. ఉన్నటువంటి వాళ్ళకి, ఓల్డేజ్ వాళ్ళకి, ఒంటరి మహిళలు, లేదు పెన్షన్లు, మెడికల్, దీనికి డాక్టర్ని తీసుకొచ్చి వాళ్ళ మెడికల్ చెకప్ చేయటము ఇంకోటి అని చెప్పని అనే దాని మీద, అట్లాగే రేషన్ ఇవ్వటము, సో ఇట్లాంటి పనులేవో వాలంటీర్లు అక్కడ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఉండేది తెలంగాణ, హైదరాబాద్. నాకు వేరే వాళ్ళు ఆంధ్రాలో ఉన్నటువంటి బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళతోటి ఫోన్ ద్వారా నేను తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని నేను చెప్తుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే in case in case party మారింది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కాకుండా వేరే ఈ దీనికి సంబంధించినటువంటి పార్టీ వచ్చింది అనేసి అనుకుందాము. ఈ వాలంటీర్ వ్యవస్థలో పదివేలు ఇస్తాము అని చెప్పని అనేసి అన్నప్పుడు ఇది ఇది జరగచ్చు, ఇది కేవలం నా ఆలోచనని బట్టే నేను చెప్తోంది. ముగ్గురు వాలంటీర్ల ప్లేస్లో ఒకళ్ళనే పెడతారు, వాళ్ళకి పదివేలు శాలరీ ఇస్తారు, ఇళ్ళు రెండు వందల ఇళ్ళు చేస్తారు, నెల మొత్తం వాళ్ళు సర్వీస్ ఇవ్వాలి. రేషన్ ఇవ్వటం కావచ్చు, మెడికల్ సర్వీసెస్ కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు. ఏవైతే సర్వీసెస్ ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారో దానికి తోడుగా ఇంకేమన్నా అడిషనల్గా సర్వీసెస్ కూడా తీసుకొని నెల మొత్తానికి అనేసి వాళ్ళని తీసుకొని, అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరికి వాలంటరీ సర్వీస్ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసి ఒకళ్ళకి కంటిన్యూ చేస్తూ బాగా చదువుకున్న వాళ్ళు, లేదు ఇంకోటి ఇంకోటి ఇంకా దాంట్లో రాజకీయాలలో చాలా ఉంటాయి, వాళ్ళ కులం వాళ్ళు కావచ్చు, లేదు వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు, లేదు ఇంకోళ్ళు కావచ్చు, కార్యకర్తకు సంబంధించి వాళ్ళ పార్టీ కార్యకర్త బంధువులకి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఇవన్నీ జరిగే అవకాశాలు అంత మట్టుకే నేను చెప్తుంది, అంతకుమించి ఇంకేం లేదు. అయితే ఈ యొక్క దీని మీద దాడి ఏదైతే జరిగిందో ఇది ఇక్కడితోటి ఆగదు. ఎలక్షన్స్ వచ్చే నెల మే పదమూడవ తారీఖు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి పార్లమెంట్కి కలిపి ఎలక్షన్స్ ఉన్నాయి. తెలంగాణలో ఓన్లీ పార్లమెంట్కి ఉన్నాయి. సో ఇవేంటి అని చెప్పనంటే ఈ దాడి అనేది జరగొచ్చు, ఒక ప్రముఖ నాయకుడి మీద ఎవరో ఒకళ్ళ మీద ఒక దాడి అనేది జరిగే అవకాశం ఉంది అని నేను రెండు వారాల ముందే చెప్పాను. నేను ఎలక్షన్స్ టైంలో ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు చేసుకుండే పనా, లేదు చేసే పనా, లేదు చేయించుకుండే పనా, అది వాళ్ళకి తెలియాలి, నరమానవుడికి ఎవరికి తెలియదు. ఇది నేను ఆల్రెడీ చెప్పిందే. సో అట్లాగే నా ఒక ఆలోచనని బట్టి అనేసి నేను ఈ వాలంటరీ వ్యవస్థ గురించి లేదా వాలంటీర్స్ గురించి అనేది నేను చెప్తుంది. అర్థం చేసుకుంటే వాళ్ళు చేసుకోండి, లేకపోతే లేదు. లే కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే ఏం జరుగుతుంది మన చుట్టుపక్కల ఇంకోటి అని చెప్పండి అనేది మంది మనకి తెలుస్తుంది. అది చూసుకోవాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి ఉంది, ప్రతి ఫ్యామిలీలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంటు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ద్వారా ఎవరికి ఏ మంచి జరిగింది, ఏ మంచి జరగలేదు, రాష్ట్రానికి ఏం జరిగింది, పర్సనల్గా ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏం జరిగింది అనేది ఆలోచించుకొని ఓటేయండి. మీకు ఏది జరగలేదు లేకపోతే ఇంకోటి లేదు అని చెప్పనంటే కనుక నోటాకి ఓటేయండి. ఇది నేను ప్రతిసారి చెప్తున్నదే. ఇక్కడ ఏమవుతుంది అని చెప్పనంటే మనకి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఒక ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి డబ్బు రూపంలో డైరెక్ట్గా ఎవరి ఎవరి ఏ అకౌంట్లకైతే డబ్బులు వెళ్తున్నాయో రెండు కోట్ల డెబ్భై రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయలు మేము ట్రాన్స్ఫర్ చేశాము అని చెప్పని అనేసి గవర్నమెంట్ చెప్పుకుంటుందో, ప్రస్తుతానికి ఉన్నటువంటి గవర్నమెంట్ డబ్బులు పంచినంత మాత్రాన గెలుస్తాము అని చెప్పని అనేది అది ఎక్కడా లేదు. ఎందుకోసమో అని చెప్పనంటే తెలంగాణలో కూడా అంతకంటే ఎక్కువే పంచారు. అయినా కానీ తెలంగాణలో పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గవర్నమెంట్ ఓడిపోవటం జరిగింది. ఈ విషయం కూడా నేను ఇంతకుముందు చెప్పాను. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే కేవలం డబ్బుతోటి అని చెప్పననేది అందరి కుటుంబాలు అందరి సమస్యలు తీరవు. డబ్బు జీవితంలో ఒక భాగం, అది కాకుండా మిగతావి చాలా ఉన్నాయి ఇష్యూస్. ఇప్పుడు డబ్బులు వచ్చిన వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు అని చెప్పని అనేది ఇప్పుడు ఉన్నటువంటి పార్టీకి ఓటేయచ్చు. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుందాం మనం అనుకుందాం.
మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో మనకి అంతకుముందు దీని మీద అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే, లేదు వేరే ప్రజల్ని తీసుకున్నాము అంటే, అంటే ఈ యొక్క ఫ్రీ స్కీమ్స్లో, వెల్ఫేర్ స్కీమ్స్లో డబ్బులు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ వాళ్ళు కావచ్చు, లేదు సాఫ్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే వాళ్ళు కావచ్చు, కొద్ది గొప్ప ఎకరాల కొద్దీ స్థలాలు పొలాలు ఉన్న వాళ్ళు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. అందరికీ వైట్ రేషన్ కార్డు ఉండాలి, అందరికీ ఈ డబ్బులు అందాలి, ఫ్రీ డబ్బులు అని చెప్పడం అనేది ఏం లేదు కదా. సో దాని మీద తీసుకున్నాము అంటే ఇప్పుడున్నటువంటి దీని మీద నలభై నుంచి నలభై ఐదు శాతము ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు, డబ్బులు అకౌంట్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకో నలభై పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ అసలు ఏమీ రాని వాళ్ళు ఉన్నారు, లేదు యాభై పర్సెంట్ ఉన్నారు అనుకుందాము. ఈ ఓట్లు డిఫరెన్స్ అవుతాయి. మాకేం రానప్పుడు మేము ఎందుకు వెయ్యాలి, లేదు అని చెప్పనంటే కనుక మాకు రోడ్లు బాగాలేవు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేవి చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ తరఫున అది ఎందుకు వెయ్యాలి అనే ఆలోచన వీళ్ళకి రావచ్చు. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అంటే ఎలక్షన్స్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేదు దేశమంతా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్కి కావచ్చు, ఎక్కడైనా కానీ ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పననేసి చెప్పే అవకాశం లేదు. ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఈ సర్వే కంపెనీలు మేము సర్వే చేశాము, ఈ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, ఆ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు ఇంకోటి అనేసి ఏదైతే చెప్తున్నారో అదంతా కూడా కొంత మటుకు ఏమన్నా జరిగితే జరగచ్చేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ మటుకు జరిగే అవకాశం లేదు, స్టేట్లో కావచ్చు, సెంట్రల్లో కావచ్చు. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోచించుకొని ఓటేయండి. మీ యొక్క భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ జీవితాల్ని బాగుపడే విధంగా ఆలోచించుకోండి. అంతేగాని రా దాగి పడుకొని పొద్దున్నే లేచి నేను రా ఇన్స్పెక్టర్ని అయిపోయాను అని చెప్పనంటే అది కుదిరే పని కాదు ప్రాక్టికల్గా. సో భూమి మీద నడవటము అనేది ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకుంటే బాగుంటుంది. గాల్లో తేలకండి, గాల్లో మెడలు కట్టకండి. Okay, thank you, thank you very much. మరొకసారి జై శ్రీరామ్.